మిత్రులారా, నిన్న నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా కూటమి ప్రభుత్వంతో ఎన్నిక అయ్యి మరి తన బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అదేవిధంగా మన ప్రియతమ నాయకులు శ్రీ నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి గెలిచి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి పదవిని అలంకరిస్తూ పండిత జవహర్లాల్ నెహ్రూ యొక్క రికార్డును సమానం చేశారు. సంతోషం, చాలా సంతోషం. ఎందుకంటే నైన్టీన్ సిక్స్టీ ఫోర్ తర్వాత మళ్ళీ మూడు సార్లు ప్రధానమంత్రి అయిన వాళ్ళు లేరు. మరి ఈ విషయంలో మనం నిజంగా నరేంద్ర మోడీ గారికి హ్యాట్సాప్ చెప్పచ్చు, బీజేపీ గవర్నమెంట్కి చెప్పచ్చు, అలాగే కూటమి గవర్నమెంట్ అంటే కూటమి ఏదైతే ఉందో ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మనం చెప్పవచ్చు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు మరి నరేంద్ర మోడీ గారు నిన్న ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేశారు కదా. అంటే మనకిచ్చిన టైం అయితే ఏడు గంటల పదిహేను నిమిషాలు, కానీ ఆయన యాక్చువల్గా చేసింది ఏంటంటే ఏడు గంటల ఇరవై మూడు నిమిషాలకు స్టార్ట్ చేసి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రమాణ స్వీకారాన్ని ముగించారు. మరి ఈ టైంలో మరి చెప్పిన సమయం కాకుండా ఈ సమయంలో కనుక చూసినట్లయితే ఒక పదిహేను నిమిషాలు, ఒక పది నిమిషాలు, ఎస్ ఒక పది నిమిషాలు లేట్ జరిగింది. అంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా చూసినా లేదా వాస్తవ పరిస్థితులను కనుక మనం బేరీజు వేసుకొని చూసినా కొంచెం గడ్డు కాలం ఉందనే చెప్పవచ్చు. ఎందుకంటే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కనుక చూస్తే వృషభంలో రాహు ప్రవేశించాడు కాబట్టి మరి ఐదు సంవత్సరాలు కొనసాగించడం కష్టం అని చెప్పేసి జ్యోతిష పండితులు చెప్తున్నారు. సరే, వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి, మనం అందులో అంత నిష్ణాతులం కాదు కాబట్టి వాస్తవంగా మాట్లాడుకుందాం. మరి నరేంద్ర మోడీ గారు వచ్చినటువంటి సీట్ల సం సీట్ల సంఖ్యని కనుక చూసినట్లయితే రెండు వందల నలభై, మరి అదర్స్ని కనుక చూసుకున్నట్లయితే పదకొండు మంది. ఈ పదకొండు మందిలో పది మంది కలిసినా కూడా నీకు రెండు వందల యాభై లేదా రెండు వందల యాభై ఒకటి. అంటే మనకు సంపూర్ణ మెజారిటీకి ఎంత తక్కువ ఉంది? ఒక పంతొమ్మిది సీట్లు లేదా ఇరవై ఒక్క సీట్లు, ఇరవై ఒక్క సీట్లు తక్కువ ఉన్నాయనుకుందాం. అయితే సంపూర్ణ మెజారిటీలో ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాలు కానీ సంపూర్ణ మెజార్టీలో అవలంబించినటువంటి పద్ధతులు కానీ ఇకపై చేయాలంటే మాత్రం కష్టం. ఎందుకంటే అప్పుడు ఎలా చేసినా నడిచింది, మంచి చేయాలనుకున్నారు చేశారు, రామాలయం కట్టాలనుకున్నారు కట్టారు, తర్వాత కాశ్మీరులో మరి రెండు రాష్ట్రాలుగా విడగొట్టి మరి అక్కడ ఉన్నటువంటి శాంతి స్థాపన కార్యక్రమాలు చేయాలనుకున్నారు చేశారు, త్రిబుల్ త్రిబుల్ తలాక్ తీసుకురావాలని తీసుకొచ్చారు. మరి ఏదైనా సరే ఆత్మ నిర్భయత కానీ ఆత్మనిర్భర్ భారత్ కానీ మరి ఏదైనా సరే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తీసుకొచ్చారు. చాలా సంతోషం, దానివల్ల జనాలకు మంచిగా జరిగిందనే భావిస్తున్నాం. ఎందుకంటే దేశాన్ని పదిహేనో స్థానంలో అంటే రెండు వందల పద్నాలుగులో పదిహేనో స్థానంలో ఉన్నటువంటి భారత ఆర్థిక స్థితిని మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పది సంవత్సరాల్లో దీన్ని ఐదో స్థానానికి తీసుకురావడం జరిగింది. భారతదేశం ఆర్థికంగా తిరుగులేని శక్తిగా తీసుకురావడం జరిగింది. విదేశాల్లో ఉన్నటువంటి మన అప్పులను కానీ లేకపోతే మన బంగారం యొక్క తాకట్టును కానీ దిగ్విజయంగా వెనక్కి తీసుకురావడం జరిగింది. ఓకే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు కూటమిలో రెండు పక్షాలు మాత్రం అంటే రెండు పార్టీలు మాత్రం the most unbelievable parties ఉన్నాయి. అందులో ఒకటి టీడీపీ, రెండోది నితిన్ కుమార్ నితీష్ కుమార్ ఎస్ నితీష్ కుమార్ నేతృత్వంలో ఉన్నటువంటి జేడీయూ పార్టీ. ఈ రెండు పార్టీలను మనము నమ్మలేము. ఎందుకంటే ఇదివరకు కూడా వీళ్ళు రెండు మూడు సార్లు బీజేపీకి సపోర్ట్ ఇచ్చారు. తమ ఆశయాలు అవి నెరవేరలేదంటూ ఏదేదో నిందలు చేస్తూ యూటర్న్ తీసుకొని మళ్ళీ ప్రభుత్వం నుంచి బయటికి రావడం జరిగింది ఎన్డీఏ గవర్నమెంట్ నుంచి. ఇది అటల్ బిహారీ వాజ్పేయిలో జరిగింది, టీడీపీకి సపోర్ట్ ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకోవడం. అలాగే నరేంద్ర మోడీకి రెండు వందల పదిహేను రెండు వందల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మరి ఏర్పాటు చేసిన గవర్నమెంట్కి మళ్ళీ చంద్రబాబు నాయుడు నో అని చెప్పాడు. రెండు వందల పద్నాలుగులో సపోర్ట్ ఇచ్చాడు, కానీ కాలం ముగియకుండానే యూటర్న్ తీసుకొని స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదనో అదనో ఇదనో ఏదో ఒక కారణం చెప్పి బయటకు వచ్చారు. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు విషయంలో మరి బీజేపీ సంపూర్ణంగా పూర్తి కాలం చేస్తుందా డౌటే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మంచి అవకాశవాది, పచ్చి అవకాశవాది కాకపోయినా మంచి అవకాశవాది, ఏదో ఒక కారణం చెప్పుకొని. ఎందుకంటే ఇతను పెద్ద ఎజెండాతోటే నీకు ఇండియాలో జట్టు కట్టడం జరిగింది.
ఒక పెద్ద ప్రణాళికతోనే ఉన్నాడు. చాలా పనులు సాధించుకోవాలి, ఆంధ్రప్రదేశ్కి ఇది తీసుకురావాలి, అది తీసుకురావాలని చెప్పేసి ఎన్నో మాటలు చెప్పాడు. దాన్ని సాధించుకునే నేపథ్యంలో మరి ఎన్డీఏ గవర్నమెంట్ ఇరకాటంలో పెట్టడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ రెండు వందల రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కొనసాగాలి. కానీ రెండు సంవత్సరాల్లోనే చూడండి లుకలుకలన్నీ బయటపడతాయి. కారణం ఏంటంటే మన భారతదేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా పూర్తి కాలం చేసిన దాఖలాలు లేవు, ఒక పివి నరసింహారావుది తప్ప. ఎందుకంటే పివి నరసింహారావు అపర చాణక్యుడు, మరి మైనార్టీలో ఉన్న గవర్నమెంట్ని చాలా సక్సెస్ఫుల్గా ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేయించారు. కానీ అట్లాంటి ఓపిక కానీ అట్లాంటి తీరిక కానీ ఈ రోజుల్లో మాత్రం నాయకులకు ఎవరికీ లేదు. సరే, ఇది చంద్రబాబు నాయుడు విషయం. మరి ఇంకోటి నితి నితీష్ కుమార్, ఇది బీహార్లో. మరి ఇతను కూడా రెండు మూడు సార్లు బీజేపీకి అంటే ఎన్డీఏ గవర్నమెంట్కి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ విత్డ్రా చేసుకోవడం జరిగింది, కాంగ్రెస్ వాళ్ళతో జడకట్టడం జరిగింది. మరి ఇట్లా ఈ నితీష్ కుమార్ కూడా నమ్మకమైన వ్యక్తి కాదు, పచ్చి అవకాశవాది, నమ్మకం లేదు. మరి ఇట్లాంటి పార్ట్నర్స్ను పెట్టుకొని మరి బీజేపీ గవర్నమెంటు లేదా ఎన్డీఏ గవర్నమెంటు నా నరేంద్రుని యొక్క నాయకత్వంలో ఎంతకాలం కొనసాగుతుంది అనేది మిలియన్ డాలర్ క్వశ్చన్. ఓకే, కానీ వ్యక్తిగతంగా కానీ లేకుంటే ఇంకేదైనా కారణాలు కానీ నేను మరి నరేంద్ర మోడీ ఈ ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరి మిత్రపక్షాలు కూడా అతనికి సంపూర్ణ సహకారాలు అందిస్తాయని అనుకుంటున్నాను. ఎందుకంటే అట్లాగే జరగాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే మనకి ఎలక్షన్స్ రావాలి. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎలక్షన్స్ అని చెప్పేసి అప్పట్లో అన్నారు. మరి అది తీసుకురావాలని మనసారా ఆకాంక్షిస్తూ మరి ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఏదైతే ఉందో మరి ఇలాంటి అవకాశవాదుల పట్ల జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ మరి గవర్నమెంట్కి నేను ఒకటే చెప్పేది, బహుపరాక్. ప్రతిరోజు ఒక ఛాలెంజింగ్ డేనే, ప్రతిరోజు ఒక కొత్త రోజే. కాబట్టి ఆల్ the best for మరి హ్యాట్రిక్ సాధించిన వీరునికి.
All the best. మొత్తం భారతదేశం తరఫున మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరినీ కలుపుకొని. ఎందుకంటే దేశమే మనదైనప్పుడు ప్రాంతాలు మనవే కదా. కాబట్టి ఏ ప్రాంతం వాళ్ళైనా ఎవరైనా సరే, స్వపక్షమైన విపక్షమైన ప్రతిపక్షమైన ఎవరైనా సరే, మరి అందరం కూడా నరేంద్రుని యొక్క గవర్నమెంట్కి ఆల్ the best అని చెప్దాం. కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మూడోసారి కూడా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మరి నెహ్రూ గారి యొక్క రికార్డును సమానం చేసినందుకు, మరి దీన్ని నిలబెట్టుకుంటూ నాలుగు ఐదు ఆరు దఫాల్లో కూడా మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ బీజేపీ పార్టీ సంపూర్ణంగా మెజార్టీ సాధించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.